జై శ్రీరామ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. Welcome back to our channel, my channel Mallika Sekhar blogs. ఇవాళ వీడియో ఏంటంటే, ఇవాళ జనవరి 22 కదండి, శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠ ఉంది కదండి. అందుకే ఇవాళ బ్లాగ్ చూద్దాం. మా ఊరిలో అయితే శ్రీరాముల వారి పండగ కన్నుల పండుగగా చేసుకున్నాము. మీ ఊరిలో మీరు ఎలా చేసుకున్నారో చిన్న కామెంట్స్ చేయండి. ఇంకా ఇక్కడైతే నేను మార్నింగే లేచి ఇల్లు అంతా శుభ్రం చేసుకొని అందరం స్నానాలు చేసేసి తర్వాత దేవునికి పూజ చేసుకున్నామండి. మన ఛానల్ ఇంకా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇక వీడియో చూద్దాం. వీడియోలో ఇవాళ మనం ఏమేం చేశామో చూద్దాం. ఇక్కడ స్వామివారికి నైవేద్యం చేస్తున్నానని, ఇంకా అవతలనేమో మా పిల్లలు కదా త్వరగా మార్నింగ్ టిఫిన్ తినేస్తారనేసి వాళ్ళకి ఇడ్లీ చేసి, నెక్స్ట్ నేను ఇక్కడ స్వామివారికి నైవేద్యం చేసుకుంటాం కదా, అలా చేసుకొని నెక్స్ట్ ఇంకా అంతా అయిపోయినాక ఇక్కడ పూజ చేసుకుంటున్నామండి. మీరు మీ ఇంట్లో పూజ ఎలా చేసుకున్నారో చిన్న కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ స్వామివారికి దీపారాధన చేసి పూజ చేస్తున్నామండి. శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రమేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ రామ. ఓకే, ఇంకా ఇంట్లో అయితే మేము ఇవాళ ఇలా పూజ చేశానండి. ఇక్కడ చూడండి, ఇంకా మేము మధ్యాహ్నము అందరం కలిసి రాములవారి గుడికి వెళ్ళాము. అక్కడ రాములవారి గుడిని చాలా బాగా అలంకరించారు. ఇంకా పూజలు అందరూ చేస్తున్నారు. మేము కూడా అక్కడికి వెళ్ళి ఇంకా అందరితో సహా మేము కానీ పూజలు చేస్తున్నాము. ఇక్కడ నేను, ఇంకా పక్కన మా తమ్ముని భార్య, పక్కన అక్క, యువతల అమ్మ, అందరం కలిసి మేము ఇక్కడ రాముల వారికి పూజ చేస్తున్నాము.
మా పాపలు మేము అందరం కలిసి పూజ చేశాం. ఇంకా ఇక్కడ బయట ఎందుకు పూజ చేస్తున్నాము అంటే మా ఊరిలో రాములవారి మందిరం ఇప్పుడే కడుతున్నారు. అందుకోసం అనేసి బయట రాములవారి పటం పెట్టి మేము ఇక్కడ అందరం బయటే పూజ చేశాము. ఇంకా ఇక్కడ భోజనాలు కూడా పెట్టారు. ఇంకా ఇక్కడ పూజ అయిపోయింది. అందరం కాసేపు అలా సరదాగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇక్కడ పిల్లలు, ఇటుపక్క మా అమ్మ ఉంది, మా బాబు, ఇంకా మేము అందరం ఇక్కడ చాలా హ్యాపీగా అందరం కలిసి కూర్చున్నాము. ఇంకొకటండి, ఇక్కడ టీవీ కూడా పెట్టారు. లైవ్లో రాములవారి భజనలు కీర్తనలు అందరూ వింటూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశామండి. ఇదిగో గుడి అన్నాం కదా, ఇక్కడ రాములవారి గుడి ఇంకా కట్టలేదండి, ఇంకా చాలా ఉంది. లోపల విగ్రహాలు ఏం పెట్టలేదు, అందుకనేసి ఇక్కడ బయట మేము పూజ చేశాము. ఓకే ఫ్రెండ్స్, ఇటు చూడండి. ఇంకా పూజ అంతా అయిపోయినాక ఇక్కడ అందరికీ భోజనాలు పెట్టారు. అందరూ ఇక్కడే ప్రశాంతంగా రాములవారి ప్రసాదంగా అందరం భోజనం చేసేసి కాసేపు అలా కూర్చొని, అయినా గుళ్ళో ఉంటే చాలా హ్యాపీగా ప్రశాంతంగా ఉంటాం కదండి. అలాగే ఉండి మేము కూడా ఇంకా ఇంటికి వెళ్ళాం. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.